జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మున్సిపాలిటీ పరిధిలో ఐజ పెద్దవాగు బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే ప్రారంభించాలని కోరుతూ ఈ సమావేశానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ఒకే మాట ఒకే బాటగా ఈ సమస్యపై ముక్తకంఠంతో ఖండించారు. ప్రజాప్రతినిధులు ఎవరైనా ఐజ ప్రజల బాధలు దృష్టిలో ఉంచుకుని పోరాటంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. తాత్కాలిక పరిష్కారం చూపకుండా బ్రిడ్జి పూర్తి నిర్మాణం బీటీ రోడ్డుతో సహా వేసి వెంటనే ప్రజలకు అందుబాటులోకి తేవాలని వక్తల అధికారులకు సూచించారు. అన్ని పార్టీల నాయకులు దయచేసి భేషాజాలు వదిలి ప్రజల కోసం పాటుపడాలని అన్నారు.
మండల కేంద్రంలో అంబేద్కర్ దగ్గర వెజిటేబుల్ మార్కెట్లో మరి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దవాగుపై బ్రిడ్జి నిర్మాణం కోసము రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఏడవ తారీఖు రోజు మరి గతంలో ఉన్నటువంటి అబ్రాహం గారు మరి బేస్మెంట్ వేసినటువంటి సందర్భము. దాదాపు ఇప్పటికీ ఆరు సంవత్సరాలైనా బుద్ధి బ్రిడ్జి పూర్తి కాకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయము. ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీని ఇన్వైట్ చేసిరు, మీరు అధికార పార్టీ ఉన్నారు, మాకేమో అధికార పార్టీ తెలియదు, ప్రతిపక్షమో తెలియదు. అలంపూర్ ప్రజలేమో టీఆర్ఎస్కి ఓట్లు వేసిరి, గెలిచిరు ఎమ్మెల్యే అటువాయా ఎమ్మెల్సీ అటువాయా. ఈడేమో ఓట్లు వేసిన ప్రజలేమో దిక్కుదోసం స్థితిలో రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అయి హాస్పిటల్లో పోలేక, గర్భిణీలు హాస్పిటల్లో పోలేక, ఇంట్లో పోలేక, ప్రయాణాలు చేయలేక దుర్భరమైన స్థితిలో పడి రోడ్ల మీద పడి ఏడుస్తుంటే మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఏడున్నాడో ఎమ్మెల్సీ ఏడున్నాడో అసలు దేనికోసం ఓట్లు వేయించిరో ప్రజలు ఆలోచన చేయాలి. ఇవాళ సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఇవాళ జరగాల్సినటువంటి బ్రిడ్జి నిర్మాణం ఆగిపోయి, అరే గత ప్రభుత్వంలో మీరు శాంక్షన్ చేసి ఆ రోజు సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల ఆ రోజు ఉన్నటువంటి ఆర్ఎంబి ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కానీ, మరి ఆ రోజు మిషన్ భగీరథ ఉన్నటువంటి కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఇవాళ machine Bhagiratha pipe line diversion, అదేవిధంగా కరెంటు పోల్స్ డైవర్షన్ పేరుతో ఇవాళ కాలయాపన చేస్తూ ప్రజల్ని ఇవాళ వాళ్ళ వాళ్ళ చావులకి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రమాదాలకు కారణమవుతారు. ఇప్పటికైనా మరి గెలిచిన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు బుద్ధి తెచ్చుకొని ఐజ ప్రజలు మీకు ఓట్లు వేసిండ్రు, పోయి కలెక్టర్ గారితోనో లేకుంటే ఇంకోరితోనో ఇంకోరితోనో మాట్లాడాలి. ప్రభుత్వం తరపున నూటికి నూరు శాతం సంపత్ కుమార్ గారు ఆర్ఎంబి గారితో ఆర్ఎంబి డిఈ గారితో మాట్లాడారు, కలెక్టర్ గారితో మాట్లాడిండు. పది ఇరవై రోజుల్లో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణాన్ని మరి చేంజ్ నిర్మాణాన్ని చేపట్టి ప్రజల సమస్యలు తీర్చడానికి మరి సంసిద్ధంగా ఉండరు. కాబట్టి ఇప్పటికైనా అధికార అధికారంలో ఇప్పుడు మేమేమి కూడా అధికారం లేదు, ప్రజలు మాకు ఓట్లేరు, టీఆర్ఎస్ని గెలిచిరు, అధికార ఎమ్మెల్యేలకు ఎవడు ఈడ మాట్లాడిన పరిస్థితి లేదు. మరి కాబట్టి ప్రజలు కూడా ఒకసారి నిర్ణయించుకునేటప్పుడు ఓటేసేటప్పుడు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి ఇవాళ ఈడేమో టీఆర్ఎస్ పార్టీ ఉంది, అధికార అవతల మాటలు ఎవడినే పరిస్థితి లేదు. ఇవాళ ఓడిన వాళ్ళకేమో మాకేమో బాధ ఉంది, ఏమో ప్రజలు మమ్మల్ని ఓడగొట్టారు కదా, ఏమింత పెద్ద బాధ. ఇదే బ్రిడ్జి కోసము డైవర్షన్ కోసం కూర్చొని కేసు పెట్టించుకున్నాం కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతిపక్షం నుండి. ఇదే ఐసోలేషన్ సెంటర్ కోసం ఇదే అంబేద్కర్ దగ్గర ధర్నా చేస్తే కేసులు పెట్టించారు. ఇదే వెజిటేబుల్ మార్కెట్ వెజిటేబుల్ మార్కెట్ తైబజార్ కోసం పాత బస్ స్టాండ్ వస్తుంటే కేసులు పెట్టారు. కేసులు పెట్టించుకొని మేము తిరుగుతున్నాం ప్రజల కోసం. పార్టీ ఏదైనా ప్రజలకు కష్టాలు వస్తే రోడ్డు ఉండి రోడ్డు మీద కూర్చొని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు పోరాటం చేసింది. ఇప్పుడు మా దురదృష్టం ఈడ రాకపోవడం. సరే, పైన అధికారంలో ఉన్నాం కాబట్టి నూటికి నూరు శాతం సంపత్ కుమార్ గారి యొక్క చొరవతో నూటికి నూరు శాతం ఈ బ్రిడ్జి నిర్మాణం ఇరవై వాళ్ళు ఆర్ఎంబి వాళ్ళు ఇరవై తారీఖు వరకు టైం అడిగిండ్రు. ఆ టైం లోపల మరి పూర్తి చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం సంపత్ కుమార్ గారితో. ఆ తదుపరి కార్యక్రమం ఏదైనా ఉంటే కూడా ఒకవేళ అఖిలపక్షం నిర్ణయం మేరకు మరి తదుపరి ఆ కార్యక్రమం చేపట్టలేకపోయినా అఖిలపక్షం తరఫున మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ బ్రిడ్జి నిర్మాణం కోసం ఐజ ప్రజల కోసం కట్టుబడి ఉన్నాం. ఐజ ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా రోడ్డు మీద కూర్చున్నది మేము, కేసులు పెట్టించుకున్నది మేము, తాండ్రపాడు రోడ్డుకి కూర్చున్నది మేము, కేసు పెట్టించుకున్నది మేము. కానీ ప్రజలు మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఓట్లేసి కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అభివృద్ధులని ఆగిపోతాయని ఆలోచన చేయాలని మరి ఐజ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
జనాలకి నమస్కారమయ్యా. మాది ఐజ ఐజ గ్రామము, మాది అర్జునవాడ, నా పేరు బొగ్గుల ఫిలిపు. మరి ఈ రకంగా మేము హాస్పిటల్కి పోనీకైనా లేక దవాఖానకు పోనీకైనా మేము ప్రయాణమై వస్తే ఇంటి దగ్గర నుండి మాకు ఒక్క కిలోమీటర్ పైననే అవుతుంది. మరి ఇందులో ఐజల పాత బస్టాండ్ అంబేద్కర్ దగ్గర ఉన్న బ్రిడ్జు, ఆ బ్రిడ్జిని త్వరగా ఓపెనింగ్ చేయడానికి మరి ఇన్ని సంవత్సరాలు ఎన్ని దినాలు పట్టింది. మరి ఇందుకు మా సొంత మా భార్యని మేము హాస్పిటల్ కాడికి తీసుకొని రానిక రావడానికి రానికనే దగ్గర దగ్గర అంటే ఆ ట్రాఫిక్ జామ్లు ఇరుక్కున్నాము. సరిగ్గానంటే నలభై ఐదు నిమిషాలు అయింత అందులోనే టైం గడిచింది ఆ ట్రాఫిక్ జామ్లు ఇరుక్కపోయి. మరి ఆ నుండి తీసుకుపోయి హాస్పిటల్ కాడికి తీసుకుపోనీకి నలభై ఐదు నిమిషాలు అయింత నీలకంఠరాయన దేవాలయం వెనకనే పట్టింది, అంత టైం పడుతుంది. త్వరగా మరి మీరు ఇక్కడ ఉన్న ప్రజలు, గ్రామ పెద్దలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏ నాయకులు కావచ్చు, ఏ రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఉండొచ్చు, కానీ బ్రిడ్జిని మీరు త్వరగా తయారు చేసుటకు మీరు కార్లలో వెళ్ళిపోతారు, అందులో మీరు బండ్లు ఏం ఏమైనా వెళ్ళిపోతారు. మాలాంటి గరీబోళ్ళము ఆటోల మీద తీసుకుపోయి ఆటోల మీద వచ్చేవాళ్ళము. మా కోసమన్నా మీరు పెద్ద గుణం చేసుకొని మరి మాలాంటి ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి ఎన్నుకున్న ఎన్నుకున్నారు. మరి మీరు గెలిచి ఉండొచ్చు, గెలిచినారు కూడా. మరి గెలిచి కూడా మా మీద కూడా కనికరం ఉంచి, మా మీద కూడా దయ ఉంచి బ్రిడ్జిని త్వరగా మీరు త్వరగా ఇచ్చుటకు, మీరు త్వరగా దాని పని బ్రిడ్జి పని ముగించుటకు కూడా త్వరగా ముగించి మాకు ప్రజలకి ఈ సవకాశం కల్పించమని ఈ టీవీ నైన్ టీవీ వాళ్ళకు మేము నమస్కరించి అడిగి వేడుకొంటున్నామయ్యా. అందులో మా పెద్ద మనుషులకు కూడా మేము అడిగి వేడుకొంటున్నాం.
ఐజ మండలం, జోగులాంబ జిల్లా గద్వాల ఐజ పట్టణం నందు కదా పెద్దవాగుపై బ్రిడ్జి నిర్మాణం గత ప్రభుత్వం ఎన్నికల హడావిడిలో ప్రారంభించి సరైనటువంటి అవగాహన లేకుండా ప్రారంభించి దాన్ని నైంటీ పర్సెంట్ పూర్తి చేయగలిగింది. మరి చేసినప్పటికీ ఐజ పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు చాలా ఉత్పన్నమైనాయి. ప్రత్యామ్నాయ మార్గాలు చూడకుండా బ్రిడ్జి నిర్మాణం, బ్రిడ్జి మంచిగా ఉన్నటువంటి బ్రిడ్జిని కూలగొట్టి ప్రత్యామ్నాయ మార్గాలు చూడకుండా ఈ బ్రిడ్జిని నిర్మాణానికి పూనుకున్నారు. అటువంటి పరిస్థితులు ఈరోజు గ్రామంలో ఈ మండల హెడ్ క్వార్టర్లో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడి చాలామంది యాక్సిడెంట్లు అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్యనే ఒక వ్యక్తి అంబులెన్స్లో తీసుకొస్తే ఆ ట్రాఫిక్లో ఇరుక్కొని చనిపోవడం జరిగింది. మరి అటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా తొందరలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలా? ఈ నిర్మాణం పూర్తి చేసేటప్పుడు ఇంజనీర్ తప్పిదం హండ్రెడ్ పర్సెంట్ కనబడతా ఉంది. పక్కన మిషన్ భగీరథ, ఓ పక్క కరెంటు వైర్లు ఉన్నాయి, చూసుకోకుండా నిర్మాణం చేసి ఈరోజు ఈ ఇన్ని రకాల ఇబ్బందులకు గురవుతున్నాం. మరి అటువంటి పరిస్థితులు త్వరగా పూర్తి చేయాలని మేము కోరుతా ఉన్నాం. మరి కాంట్రాక్టర్ని రాజకీయ నాయకుల లోపమా, కాంట్రాక్టర్ మధ్యలో ఏమైనా ఒప్పందాల లోపమా, మరి ఏదో మీరు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.